కారణం దేవుడు నాకు ఇచ్చిన తలంపు, దేవుడు చెప్పిన మాటలే, ఇంకంతే, ఇంకంతకన్నా ఇంకేం లేదు. నాకు లాస్ట్ ఇయర్ దేవుడి దయ వల్ల నాకు ఇచ్చిన ఎంబీబీఎస్ డిగ్రీ దానికి సంబంధించి దేవుడు ఈ మాటలు ఇట్లా చెప్పమని చెప్పడం నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఆ, దేవుడు మా మనల్ని ఆయన రూపంలో నిర్మించాడన్న విషయం అందరికీ తెలిసిందే. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఏడో వచనం నేనే చదివేస్తాను, సమయం ఎక్కువ పడుతుంది. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. అయితే ఈ సృజించడం అనేది ఎట్టి రీతిలో ఎంత స్పష్టంగా దేవుడు సృజించాడు అనేది నేను నాలుగు పార్ట్స్లో చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ పార్ట్ ఏంటంటే వాక్య రూపమైన పోలిక, రెండు త్రియేక దేవుని పోలిక, మూడు రంగులతో కూడిన పోలిక, నాలుగు జీవిత తూనిక. మొదటి దానిలోకి వెళ్దామండి. వాక్య రూపమైన పోలిక. ప్రక్కటెముకలు ఉంటాయి కదా మనందరికీ, పన్నెండు అటు పన్నెండు ఇటు ఉంటాయి. అయితే ఆ పన్నెండులో రెండు కేటగిరీస్ ఉంటాయి, ట్రూ రిబ్స్, ఫాల్స్ రిబ్స్ అని. ట్రూ రిబ్స్ అంటే ఏంటంటే ముందు అతుక్కోవడానికి ఆ వెన్నెముక వె-, వెనకకి వెన్నెముక ఉంటది, ఆ ప్రక్కటెముకలు అతుక్కోవడానికి. ముందేమో స్టర్నమ్ అనే దానికి అంటుకొని ఉంటాయి. అయితే ఏడు ట్రూ రిబ్స్ అన్నాను కదండి, అవి స్టర్నమ్కి అతుక్కుంటాయి డైరెక్ట్గా. మిగతా ఐదేమో ఫాల్స్ రిబ్స్ అంటారు, అవి ఎటువంటి సహాయం లేకుండా అంటే ఈ ట్రూ రిబ్స్కి అంటుకొని జాయిన్ అవుతాయి. అయితే ఏడు తాలూకా ప్రాముఖ్యత ఇందాక మోజెస్ అన్నయ్య చెప్పారు. సెవెన్ అనేది కంప్లీట్ నెంబర్. సృష్టిని దేవుడు కంప్లీట్ చేసింది సెవెంత్ డే రెస్ట్, ఏడో రోజు సబ్బాతు దినం అంటాం. తర్వాత సిలువ మీద యేసయ్య మాట్లాడిన మాటలు కూడా ఏడు మాటలే. తర్వాత స్టర్నమ్ అని చెప్పాను కదండి ఇందాక, ముందు అతుక్కుంటే మనం ఇలా గుండె మీద పెడితే మనకు తగులుతుంది ఆ ఎముక. దానికి స్వోర్డ్ లైక్, లాటిన్ భాషలో స్టర్నమ్ అనే దాని మీనింగ్ స్వోర్డ్ లైక్, కత్తి వంటిది అని. అది కూడా మూడు భాగాల్లోనే ఉంటుంది. కత్తికి ఎలా అయితే కత్తి పిడి, కత్తి, కత్తికి కొన ఉంటుందో అలాగే ఇది కూడా మూడు భాగాలే ఉంటది. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనంలో, జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది, ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. నోటి నుండి ఎట్లా అయితే యేసయ్యకి బయలు వెడల్ వెళ్తుందో ఆ కత్తి, మనకి కూడా స్టర్నమ్ అనేది రివర్స్లో ఉంటది. కత్తి రివర్స్లో పెట్టడం అంటే నోటి నుంచి బయటికి వచ్చే రూపంలో దేవుడు నిర్మించాడు మనకి, మన గుండె దగ్గర. తర్వాత వెన్నెముక గురించి అండి. ఏ పని చేయాలన్నా వెన్నెముక లేనిదే మనం నుంచోలేము, కూర్చోలేము. నడుము నొప్పి ఉన్న వాళ్ళందరికీ వెన్నెముక గురించి బాగా తెలుసు ఎంత ఇంపార్టెంట్ అని. అయితే ఆ వెన్నెముకలో ఉండే వెన్నుపూసలు ఇరవై నాలుగు లెక్కకి. ఇరవై నాలుగు దేన్ని సూచిస్తుంది? ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము నాలుగో వచనం, సింహాసనము చుట్టూ ఇరవై నాలుగు సింహాసనములు ఉండెను, ఈ సింహాసనములందు ఇరవై నలుగురు పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారే కూర్చుండిరి. ఇరవై నాలుగు పెద్దలు చర్చ్ సంఘంని సూచిస్తాయి కదా.
అదే రీతిలో మన వెన్నెముకలో కూడా మన శరీరం సపోర్ట్ చేయాలంటే ఆ ఇరవై నాలుగు వెన్నుపూసలే కారణం. తర్వాత స్కల్, వెన్నెముకకి పైగా అన్నిటికీ పైగా ఉండేది స్కల్. సంఘంకి ఎట్టి రీతిలో శిరస్సు ఏసై ఉన్నాడో మన స్కల్లో కూడా లాటిన్ భాషలో వదిలేండి, లాటిన్ వద్దు ఈసారి తెలుగు చూద్దాం. స్కల్ని తెలుగులో ఏమంటారు? కపాలం, పుర్రె. ఇంకొక పేరు కపాలం. ఏసైని సిలువ వేసిన చోటు ఎక్కడ? కపాలం అనబడే స్థలం. తర్వాత లాటిన్ భాషలో, లాటిన్ భాష ఎత్తున్నానని అనుకోవద్దు, ఏబిసిడి నుంచి జెడ్ వరకు అన్నీ లాటిన్ భాష నుంచి తీసింది. అన్ని భాషలకి మూల కారణం లాటిన్ భాష. అయితే ఆ స్కల్ అనే దానికి లాటిన్ భాషలో దాని మీనింగ్ అంటే కల్వరి. కల్వరి అంటే స్కల్ అని లాటిన్లో. తర్వాత భుజములు, భుజముల మీద మనకి ఎంతో భారం మోస్తాం కదా, ఇంటి భారము లేకపోతే ఏమన్నా వస్తువులు మోయాలన్నా భుజం మీద భారం ఉంటది. అయితే అట్టి భుజాల దగ్గర ఇక్కడ మనం ఇలా చేపెడితే కాలర్ బోన్స్ మెడ దగ్గర ఉంటాయి, చిన్ని చిన్ని ఎముకలు రెండు పక్కల ఉంటాయి. ఆ కాలర్ బోన్స్ ఏంటంటే వాట్ వాటిని తాళపు చెవి అంటారు లాటిన్ భాషలో, లిటిల్ కీ ట్రాన్స్లేట్ చేస్తే దాని మీనింగ్. అయితే ఆ తాళపు చెవి గురించి బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం, నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను, అతడు తీయగా ఎవడునూ మూయజాలడు, అతడు మూయగా ఎవడునూ తీయజాలడు. ఇది ఎవరి గురించి? ఎలియాకీం గురించి. హిజ్కియా రాజుకి ఎలియాకీం అప్పుడు మంత్రి అయి ఉన్నాడు. తర్వాత ఇంకొక దగ్గర కూడా తాళపు చెవి గురించి ఉంటది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడు నుంచి ఎనిమిది, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును ఎవడును తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామమును ఎరుగననలేదు. ఇదిగో నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. ఇదేమో యేసయ్య గురించి. ఇప్పుడు తాళపు చెవి ఎవరి దగ్గర ఉంది? యేసయ్య దగ్గర ఉంది. మంత్రి రాజు దగ్గరికి వెళ్ళాలంటే ఎలా అనుమతి మంత్రి దగ్గర నుంచి తీసుకోవాలో, మన తండ్రి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మనం ఎవరి ద్వారా వెళ్ళాలి? యేసయ్య ద్వారానే వెళ్ళాలి, ఇంకెవరి ద్వారా మనం వెళ్ళలేము. అయితే అట్టి తాళపు చెవి మన భుజముల మీదే దేవుడు పెట్టి ఉంచడం అనేది నేను చాలా ఆశ్చర్యం చెందాను ఈ అంశం చేసినప్పుడు. తర్వాత డిఎన్ఏ గురించి అందరికీ తెలుసు కదండి, డిఎన్ఏ అనే పదం అందరికీ తెలుసు. అది ఒక గ్రంథము, ఒక మనిషి ఎలా నిర్మించబడ్డాడు, ఆయన అవయవాలు ఎట్టి రీతిలో పనిచేస్తాయి అనేది ఒక మాన్యువల్ డిఎన్ఏలో ఉండేది. అయితే మన గురించి కూడా ఒక మాన్యువల్ ఉంటదంట దేవుడి దగ్గర. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదహారో వచనం, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితములాయెను. అంటే మనం చేసే మంచి చెడు సమస్తము ఆయన, ఆయన మాన్యువల్లో మన మాన్యువల్లో రాసేసుకుంటాడంట. తర్వాత ఇవన్నీ ఎముకలు అవయవాల గురించి అయితే ఊపిరి అనేది ఎంతో అవసరం ఒక మనిషి జీవించడానికి.
అటు ఊపిరితిత్తుల గురించి ఆదికాండం రెండు రెండు ఏడు, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. అయితే ఊపిరితిత్తుల్లో మనకి ఒక చెట్టు ఉంటుందండి, దాన్ని బ్రాంకియల్ ట్రీ అంటారు. ఆ బ్రాంకియల్ ట్రీ ఏం చేస్తుందంటే గాలి మనం పీల్చింది లోపలికి వెళ్ళడానికి, అది శుద్ధి పడి మళ్ళీ శరీరం గుండెకి పంపించడానికి ఆ ట్రీయే కారణం. ఆ ట్రీ లేకపోతే లంగ్స్ పనిచేయవు. అయితే హోషేయ పద్నాలుగులో మనకి దేవుడు ఏం చెప్తాడు, ఆయన మీద మనం విశ్వాసం ఉంచితే, ఎఫ్రాయిం గురించి, ఆయన మీద మనం విశ్వాసం ఉంచితే ఆయన మనం ఫలించే చెట్టులాగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడని ఉంటుంది. రెండో చెట్టు ఏంటంటే యేసయ్య. ఆవగింజంత విశ్వాసం ఉంటే దేవుని రాజ్యంకి మనం వెళ్ళిపోవచ్చు. ఆవగింజ ఎంత చిన్నదైనా దా అది పెద్దదైనాక కూరగాయల మొక్కలన్నిటికన్నా అది పెద్దదవుతుంది అని చెప్పి దేవుడు చెప్తాడు మత్తయి పదమూడు ముప్పై ఒకటి ముప్పై రెండు వచనంలో. తర్వాత ఇంకొక చెట్టు ఏంటంటే జీవవృక్షం గురించి ప్రకటన ఇరవై రెండు ఒకటి నుంచి రెండు దాంట్లో జీవవృక్షం గురించి రాసి ఉంటుంది. జీవవృక్షం అంటే ఏంటంటే ఇటర్నల్ లైఫ్. తర్వాత నాలుగో చెట్టు అండి, ఇది అన్నిటికీ కారణమైన చెట్టు. ఏంటంటే ఆది కాండంలో ఉంటుంది చెట్టు, మంచి చెట్లు తెలివి ఇచ్చే చెట్టు గురించి. అయితే దేవుడు మనకి ఇచ్చిన ఈ ఊపిరి ఉంటేనే కదా మనం ఏమన్నా చేస్తాం. మరి ఆ ఊపిరి ఉండడం వల్ల మనం చేయగలిగే పనులు అవి ఆ చెట్టుకి జీవవృక్షం వైపు వెళ్తున్నాయో లేకపోతే మంచి చెట్లు తెలివి ఇచ్చే వృక్షం వైపు వెళ్తున్నాయో మనం గమనించుకుందాం. తర్వాత త్రియేక దేవుని పోలికండి రెండో అంశం. మన శరీరంలో చాలా వరకు కాదు అన్ని అవయవాలు అయితే మూడు పొరలు కలిగి ఉంటుంది, లేకపోతే మూడు భాగములతో కలిగి ఉంటుంది. ఏదో ఒక రకంగా మూడు అనే సంఖ్య ఉంటుంది వాటిల్లో. మూడు పొరల గురించి చెప్తాను, గబగబా చెప్తాను, మెడికల్ టర్మ్స్ ఏం చెప్పను. గుండె, మూత్రపిండాలు కిడ్నీస్, కండరాలు మసిల్స్, మెదడు, ఎముకలు, చర్మము, కన్నులు, చెవులు, ఆర్టరీస్ అంటే మంచి రక్తాన్ని గుండె నుంచి శరీర భాగాలకు పంపించేది, వెయిన్స్ చెడు రక్తాన్ని గుండెకి తీసుకొచ్చేది. ఇవి కూడా ఆర్టరీస్ మూడే, వెయిన్స్ మూడే. తర్వాత నర్వ్ ఫైబర్స్, అవి కూడా అంటే నరాలు, అవి కూడా మూడు పొరలే ఉంటాయి. స్టమక్ పొట్ట వాల్, ప్రేగులు కాదండి స్టమక్ పొట్ట, అది కూడా మూడు పొరలు కలిగి ఉంటుంది. తర్వాత జుట్టు, gall bladder, pancreas, bladder, uterus, ఆడవాళ్ళకు ఉండేది గర్భసంచి అంటారు కదా, అది కూడా మూడు భాగాలు మూడు పొరలు కలిగి ఉంటుంది. మూడు భాగాలు కలిగి ఉండేది మన లివర్ అండి. తర్వాత నాలుక కనిపించేది ఇంతే అయినా లోపలికి కూడా ఉంటుంది. మొత్తం కలిపితే త్రీ ఇంచెస్, మూడు అంగుళాలు కలిగి మెజర్మెంట్లో ఉంటుంది. తర్వాత లారింగ్స్ స్వరపేటిక, స్వరపేటికలో కూడా మూడు భాగాలే, చిన్న ప్రేగు మూడు భాగాలే, పెద్ద ప్రేగు కూడా మూడు భాగాలే. ఈ మూడు మూడు అని నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఏమని ప్రే ప్రేయర్ చేసుకుంటాం? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో మనం ప్రేయర్ చేసుకుంటాం. ఈ మూడు అనేది దేవుడు మన తల మొదలుకొని అరికాల వరకు అన్నిటిలోని ఈ మూడు అనేది దేవుడు పెట్టాడు. అయితే అన్ని అవయవాలు అయితే అవయవాలు పనిచేయడానికి ఇప్పుడు స్విచ్ బోర్డు ఉంది, స్విచ్లు ఉంటాయి, కానీ కరెంట్ లేకపోతే ఏం ఉపయోగం లేదు కదా. మరి అలాగే మన శరీరంలో కూడా దేవుడు కరెంట్ని ఇచ్చాడు. ఏమిటి? న్యూరాన్స్. అవి ఎలక్ట్రికల్ సిగ్నల్స్. ప్రతి కమ్యూనికేషన్ జరిగితేనే ఇదిగో ఇక్కడ తగులుతుంది, వేడిగా తగులుతుంది, చేయి తీసేసేయి, లేకపోతే కాలిపోయింది ఇక్కడ నొప్పి వస్తుంది. మనం ఏమన్నా కోపం వచ్చినా బాధ ఏది వచ్చినా ఆ ఎమోషన్స్ ఇవన్నీ కలిగేవి న్యూరాన్స్ వల్ల. అయితే ఆ న్యూరాన్స్ కూడా ఎన్ని? మూడు భాగాలే, యాక్సాన్, డెండ్రైట్, సెల్ బాడీ. మా అక్క కూడా సైన్స్ స్టూడెంటే, ఆవిడకి కూడా తెలుస్తుంది. తర్వాత అండి, ఈ త్రియేక దేవునిది నేను ఎందుకు తీసుకొచ్చానంటే, త్రియేక దేవుడు ఎట్లా అయితే ఏకమై ఉన్నారో మనము కూడా మన త్రియేక దేవునితో ఏకమై ఉండాలనేది నా కోరిక, అందుకు చెప్పాను. మూడు రంగులతో పోలిక. బైబిల్లో రంగుల గురించి ఫస్ట్ ఆదికాండంలో ఉంటుంది, పచ్చని చెట్లు అని రాసి ఉంటుంది. అయితే దేవుని మందసము ఏసయ్య అంగి, ఇంకొకటి సండే స్కూల్లో నేను నేర్చుకున్నాను యోసేపు అంగి. యోసేపు అంగి కూడా రకరకాల రంగులతో ఉంటుంది. అయితే నిర్గమకాండము ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు చదువుతానండి. మరియు నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్ననారుతో చిత్రాకారుని పని అయిన తెరను గుడారపు ద్వారమునకు చేయవలెను. ఆ తెరకు ఐదు స్తంభములను తుమ్మ కర్రతో చేసి వాటికి బంగారు రేకు పొదిగింపవలెను. వాటి వంపులు బంగారువి, వాటికి ఐదు ఇత్తడి దిమ్మలు పోత పోయవలెను. తర్వాత న్యూ టెస్ట్మెంట్లో మత్తయి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది అండి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లును ఆయన చేతి ఆయన కుడి చేతిలో ఉంచి, అంతవరకే. తర్వాత మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పదిహేడవ వచనం, ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి. ఇవన్నీ నేను ఎందుకు చదువుతున్నానంటే దేవుని మందసము తర్వాత యేసయ్య అంగీల్లో ఉండే రంగుల గురించి ఇప్పుడు చూద్దాం ఎక్కడెక్కడ ఉన్నాయని. నీల ధూమ్ర రక్తవర్ణం అంటే బ్లూ, పర్పుల్, స్కార్లెట్ అంటే ఎరుపు. స్కార్లెట్ ఎరుపు ఎక్కడ ఉంటుంది? మన రక్తం, మన కండరాలు ఎరుపు ఉంటాయి, తెలుపు కూడా ఉంటాయి కండరాల్లో. పర్పుల్ వంకాయ రంగు ఎక్కడ ఉంటుందంటే మన స్ప్లీన్, మన స్ప్లీన్ ఉండేది పర్పుల్ కలర్లో. తర్వాత బ్లూ ఊదా రంగు మన వెయిన్స్ ఉంటాయి కదండి, ఇక్కడ చూస్తాము. ఇవి చూడటానికి గ్రీన్గా అనిపిస్తాయి కానీ లోపల చూస్తే అవి బ్లూ కలర్లో ఉంటాయి. తర్వాత బంగారం రంగు వేరు, పసుపు రంగు వేరు. బంగారాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చాడు, మనం అందరం ధనవంతులు, దేవునికి వందనాలు. అయితే బంగారం ఎక్కడ ఉంటుందంటే మన రక్తంలో ప్ర- ప- ఇప్పుడు సెవెంటీ కేజీస్ మనిషి ఉన్నారు అనుకోండి, ఒక స- డెబ్బై కేజీలు వాళ్ళకి జీరో పాయింట్ టూ మిల్లీగ్రామ్స్ రక్తం అనేది ప్రతి మనిషిలోనే ఉంటుంది. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా కరెంట్ సిగ్నల్స్ అని, అవి త్వరగా జరగడం కోసం బంగారం హెల్ప్ చేస్తుంది. అందుకు దేవుడు బంగారాన్ని ఇచ్చాడు. తర్వాత ఇందాక చదివిన మందసంలో బంగారం ఇక్కడికి వచ్చేసింది. తర్వాత బ్రౌన్ తుమ్మకర్ర అన్నాము, ఆయన చేతిలో రెల్లు, ఈ రెండు చెట్టు నుంచే వస్తాయి కదా. ఆ చెక్క ఏ కలర్లో ఉంటుంది? Brown colour. ఆ బ్రౌన్ కలర్ మన లివర్లో ఉంటుంది. తర్వాత ఇత్తడి అన్నాం కదా, బ్రాస్, అది మన ఫ్యాట్, కొవ్వు. ప్రతి బక్క మనిషి అయినా లావు మనిషి అయినా ఫ్యాట్ అనేది ఉంటుంది. దాని నుంచే మనకి వేడి బలం అన్నీ వస్తాయి. అది ఇత్తడి రంగు. తర్వాత ఇంకొకటి ఏంటంటే యోసేపు అంగీ గురించి నేను ఇంగ్లీష్లో చదివినప్పుడు బైబిల్లో Genesis thirty seven three, now Israel loved Joseph more than all his children because he was the son of his old age and he made him a coat of many colours అని ఉంటుంది ఇంగ్లీష్లో. తెలుగులో విచిత్రమైన నిలువుటంగి అని ఉంటుంది. ఆయన రా- అంగ్- అంగీలో బోల్డ్ రంగులు ఉన్నాయి, నేను కొన్నే చెప్తున్నాను. పచ్చ రంగు గాల్ బ్లాడర్ లివర్ దగ్గర ఉంటుంది, ఇంత చిన్నది. అదేంటంటే జ్యూసెస్ పంపిస్తూ ఉంటుంది డైజెషన్ ఇంప్రూవ్ అవడానికి. అది ఉండేది గ్రీన్ కలర్లో. తర్వాత గులాబీ రంగు, మన పెదవులు మన ఊపిరితిత్తులు ఉండేది గులాబీ రంగు. తెలుపు మన ఎముకలు మన కళ్ళు తెలుపు. తర్వాత బూడిద రంగు, మన మెదడు బూడిద రంగులో ఉంటుంది, బూడిద తెలుపు. బ్లాక్ నలుపు, కన్ను ఇది ఉంటుంది ఫారినర్స్కి కనుగుడ్డు రంగురంగుల్లో ఉంటుంది, కానీ కను పాప అందరికీ దేవుడు పెట్టింది నలుపు రంగే. తర్వాత నాలుగోది లాస్ట్ అంశం అండి, జీవిత తూనిక. దేవుడు ఇన్ని పోలికలు పెట్టి తూనికను కూడా దేవుడు పెట్టాడు. తూనిక అంటే సీసా, చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, మనం ఇట్లా మెజర్ చేస్తాం అది. అయితే నేను మూడు తూనికల గురించి చెప్దాం అనుకుంటున్నాను. అట్లాంటో ఆసిపిటల్ జాయింట్ అంటే నెక్ ఎక్స్టెన్షన్. మన మెడ ఇలా ఉండడానికి కారణం ఇక్కడ జాయింట్స్ ఉంటాయి లోపల స్కల్కి మెడకి మధ్యన. అది మన మెడ ఇలా ఇలా తిప్పడానికి సహాయపడుతుంది, పడిపోకుండా ఉండడానికి. చిన్నపిల్లలకి కొంచెం డెవలప్ అవడానికి టైం పడుతుంది, అందుకే వాళ్ళు మెద మెడ నిలపలేరు, పెద్ద అయ్యే కొద్దీ అది గట్టి పడుతుంది. తర్వాత రెండోది ఫల్క్రమ్, టిప్టో స్టాండింగ్. నేను మా అన్నయ్య పక్కన నుంచినప్పుడు ఎప్పుడు ఇలా ఎత్తుతాను, మా అక్క కూడా ఎత్తుతుంది, మేము పొట్టి అని ఎక్కిరిస్తాం. అప్పుడు టిప్టో మీద మనం నుంచుంటే మన బొటన్ వేళ్ళ మీద మన బరువు అంతా బొటన్ వేలు వైపు పడిపోతే మరి ఇరగవు. ఎందుకంటే దేవుడు అక్కడ ఒక తూనికని పెట్టాడు వెయిట్ మేనేజ్మెంట్ చేయడానికి. తర్వాత మూడోది ఎక్సర్సైజ్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది, జిమ్ కండలు పెంచుకుంటాం, ఎల్బో ఎక్స్టెన్షన్ అంటాం, ఎల్బో ఫ్లెక్షన్. దానికి ఏంటంటే మనం ఇలా వెయిట్ పట్టుకుని ఇలా ఎత్తుతుంటే మన మోచేయికి ఏం అవ్వకుండా ఉండడం కోసం దేవుడు అక్కడ ఒక తూనికను పెట్టాడు. అయితే ఈ తూనికలు సామెతలలో పదహారు పదకొండులో న్యాయమైన త్రాసును తూనిక రాళ్లను యెహోవా యొక్క ఏర్పాట్లు సంచిలోని గుండ్లనియు ఆయన నియమించెను.
తర్వాత నేను చిన్నప్పుడు నేర్చుకున్న స్టోరీ ఏంటంటే డానియేలు బెల్షజార్ స్టోరీ. గోడ మీద దేవుని హస్తం వచ్చి రాస్తుంది కదా, మిన్నే మిన్నే టేకెల్ ఒఫారిసి. అంటే ఏంటండి, మన అక్కడ బెల్షజార్ని దేవుడు తూనికేస్తాడు కదా, నువ్వు తూనిక వేస్తే చూసినప్పుడు నువ్వు తక్కువ అయిపోయావు, సరిపోవట్లేదు నువ్వు అని. అయితే ఆ మా ఆ రాత్రి ఏమవుతాడు, అతను హతమార్చబడతాడు. మరి మా మమ్మీ మాకు చిన్నప్పుడు చెప్పారు, నా సండే స్కూల్ టీచర్ నాకు చెప్పిందని మా మమ్మీ చిన్నప్పుడు చెప్పారు. ఏంటంటే దేవుడు ఈ రాత్రికి వచ్చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావని వాళ్ళ సండే స్కూల్ టీచర్ మా మమ్మీని అడిగారంట. అది మాకు చెప్పి పెంచేవాళ్ళు, మాకు భయం వేస్తూ ఉండేది బాబాయ్ బాబాయ్ అని. మరి దేవుని త్రాసు అనే ఈ తూనిక మన శరీరంలో కూడా దేవుడు పెట్టాడు. మనం ఆ త్రాసులో బెల్షజర్ లాగా సరిపోతామో సరిపోమో మనం గమనించుకుందాం. అయితే ఈ శరీరంలో మనకి ఉండొచ్చేమో డిస్క్రిమినేషన్స్, కానీ దేవుడు ఏ డిస్క్రిమినేషన్ లేకుండా అన్ని రిలీజన్స్, అన్ని దేశాలు, ఎన్ని ఏదైనా ప్రతి వాళ్ళకి ఉండేవి ఇవే అవయవాలే, ప్రతి వాళ్ళకి దేవుడి పోలికి ఇదే రీతిలో ఇచ్చాడు. అందుకు దేవునికి స్తోత్రం. లాస్ట్కి వచ్చేసానండి, కంక్లూజన్. ఫస్ట్ ఏంటంటే యేసయ్య లోకానికి వచ్చినప్పుడు ఆయనకేం స్పెషల్ ఆర్గన్స్ ఏం లేవు, ఆయనకి కూడా ఇదే శరీరం, మానవ శరీరంతోనే వచ్చాడు. అయితే యేసయ్య ఎట్టి రీతిలో తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి త్వరపడ్డాడు, శారీరకంగా త్వరపడ్డాడు, ఆత్మీయంగా కూడా త్వరపడ్డాడు. మరి మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఎంతవరకు త్వరపడుతున్నాం అనేది గమనించుకుందాము. రెండవది, మనకి రెండు శరీరాలు ఉంటాయి. ఒకటో కొరింథీ పదిహేను నలభై నాలుగులో ఆత్మీయ శరీరం, ప్రకృతి శరీరం అని ఉంటుంది. అలాగే మన మట్టిలో కలిసిపోయే ఈ శరీరానికే దేవుడు ఇంత ఆధిక్యత ఇచ్చాడంటే నశించిపోని మన ఆత్మకి దేవుడు ఇంకెంత ఆధిక్యత పెట్టుకున్నాడో మనం గుర్తిద్దాం. తర్వాత అదే ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయమే యాభై ఒకటి నుంచి యాభై మూడు, శరీర మార్పు అంట ఎప్పుడు జ-, ఎంత, ఎంత ఫాస్ట్ జరుగుతుందో రెప్ప పాటులో జరుగును అని రాశాడు. తర్వాత ఒకటో తెసలోనికయులు ఐదు రెండు మూడు, ఆయన ఎలా వస్తాడంటే దొంగ వలె వస్తాడని ఉన్నది కదా, మనకి తెలుసు. తర్వాత మనం అందుకని ఏం చేయాలంటే బుద్ధి కలిగిన కన్యకల వలె కన్యకలు సిద్ధపడి ఉండాలి ఎల్లప్పుడూ. తర్వాత ఇంకొకటి ఏంటంటే రోమియోలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తే దేవుడు తాను చేసిన ప్రతి దాని గురించి మనకి తేటపరుస్తాడని ఉంటది. మనం ఆయనతో గ-, సమయం గడిపితే చాలు, ఆయన ప్రతిదీ మనకి తేటపరుస్తాడని ఉంటది. మీరు తర్వాత చదువుకోండి ఆ వచనం. తర్వాత మనం ఇమాజిన్ చేసుకోలేకుండా, అంటే దేవుడు ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేశాడు అని మనం ఇమాజిన్ చేసుకోని అవసరం లేకుండా ఆయనే తేటపరుస్తాడని ఉంటది. దానికి కీర్తనలో కూడా ఏమని ఉంటది, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి అని ఉంటది కదా. తర్వాత కీర్తనలు డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిదిలో దేవుడు వాత్సల్యపూర్ణుడై కోపమును రేపుకోకుండా అణుచుకుంటాడని ఉంటది.
అంతేకాకుండా విలాప వాక్యాలు మూడు ఇరవై రెండు ఇరవై మూడులో చూస్తే ఆయన కృప మరియు వాత్సల్యత నూతనంగా అనుదినము పుట్టుచున్నదంట. మనం నూతనంగా లేచి ఈరోజు ఏం జరుగుతుంది అని ఎంత ఎక్సైటెడ్గా ఉంటామో, ఈరోజు ఏసే ఏం చెప్తాడు నాకని మా మమ్మీ అంత ఎక్సైటెడ్గా ఉంటే నేను చూశాను. అది నేను నేర్చుకొని అందరికీ ఈరోజు ఇట్లా చెప్పగలుగుతున్నాను, అందుకు దేవునికి స్తోత్రం. తర్వాత ఇంగ్లీష్లో కూడా it is new every morning అని ఉంటుందండి దాని గురించి. అయితే ఆయన రూపాన్ని ఇంత అద్భుతంగా మనలో నిర్మించినందుకు ఫస్ట్ దేవునికి హల్లెలూయా చెప్దాం. దేవునికి హల్లెలూయా. పాట కూడా పాడుకుంటాం కదా, నీ రూపము నాలో పాడండి, మీకు వస్తే. నిర్మించి ఉన్నావు, నీ పోలికలోనే నివసించుచున్నావు, నీవు నన్ను ఎన్నుకొన్నావు, నీ కొరకై నీ కృపలో. చాలండి, హల్లెలూయా. అందులో ఏమనుందండి, ఆయన రూపాన్ని మనకి ఎంత అద్భుతంగా నిర్మించాడో ఈరోజు నేను మీతో పంచుకోగలిగాను, అందుకు దేవునికి నిజంగా నిజంగా స్తోత్రం. అయితే అనుదినము ఆయన మన కోసం ఎట్లా అయితే నూతన వాత్సల్యం కలిగి ఉంటాడో, మనము కూడా ఆయన కృపలో నూతన వాత్సల్యం పొందుకుంటూ ఆయనకి కోపాన్ని రేపకుండా ఆయన సన్నిధిని అనుభవించడానికి దేవుడు మనకందరికీ సహాయం చేయాలని ప్రార్థిద్దాం. నా కొరకు కూడా మీరు ప్రార్థించండి. ఈ ఓ టాపిక్ చెప్పకుండా చెప్పేసాను, I'm so sorry. Biblical referential resemblance of God in human body, మానవ శరీరంలో దేవుని పోలిక అనే టాపిక్ మీద దేవుడు చెప్పమని నన్ను ప్రేరేపించాడు. అందుకు దేవునికి స్తోత్రం. మీతో పంచుకోగలిగింది. Thank you.